హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటని చూస్తున్నారా? ఈరోజు స్పెషల్ అయితే పచ్చనగపప్పుతో బీరకాయ కర్రీ చేసుకున్నానండి. సూపర్గా ఉంటుంది, ఎందులోకైనా ఒదిగిపోతుంది అనమాట కూర ఇది. చూసారా, ముందుగా అయితే నేను పచ్చనగపప్పు బాగా క్లీన్ చేసుకొని తగినంత వాటర్ వేసుకొని కాస్త పసుపు వేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, పప్పుకు కావాల్సినంత వాటర్ వేసుకున్నాను. అది ఉడికేలోపు మనం బీరకాయలంతా కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, బీరకాయలన్నీ బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. కొన్నిటికి మట్టి కూడా ఉంటుంది కదండి, నేల మీద వస్తాయి కదా ఇవి, తీగలంతా ఉంటాయి కాబట్టి మట్టి కూడా ఉంటుంది. నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. తొక్కంతా తీయేసుకుంటున్నాను చూస్తున్నారుగా, తొక్క తీయేసుకొని చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. చూసారా, అవి కట్ చేసేసరికి పప్పు కూడా ఉడికిపోయింది చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కకు తీసి పెట్టేసుకొని బాండిల్ పెట్టేసుకుందాం. ఇదిగో చూడండి, బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. చూసారా, ఇవి కొంచెం చిటపట అన్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. వాటిని బాగా అలా కలుపుకోవాలి. కాస్త పసుపు వేసుకుంటున్నాను. ఇందాక మనం పప్పులో కూడా వేసుకున్నాం కదండి, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పైగా ఆనియన్స్ తొందరగా వేగుతాయి. మనకు టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసామంటే టైం కలిసి వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసాను. ఇది కూడా తొందరగా మగ్గాలంటే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. చూసారా, టమోటా వేస్తేనే ఉప్పు వేసామంటే టమోటా తొందరగా మగ్గిపోతుంది కదండి. ఇది చూడండి ఎంత తొందరగా మగ్గిందో. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం, ఒలిచి పెట్టేసుకున్న తెల్లగడ్డపాయలు చూసారా, అల్లం నేను దంచి పెట్టేసుకున్నాను. రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు సపరేట్ ఒలిచి పెట్టేసుకొని దంచుకున్నాను, వేసుకున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉన్నా పేస్ట్ వేసుకో వేసేసుకోవచ్చు. చూడండి, బాగా వేపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఇదిగో చూడండి, నేను కట్ చేశాక మళ్ళీ ఒకసారి కడిగాను. చూసారా, కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కాస్త బాండిల్లోకి వేసుకుందాం. వాటర్ లేకుండా తీసేసి ముక్కలు మాత్రం వేసుకుంటాము. చూసారా, అందులోనే వాటర్ చాలా ఉంటుంది కదండి బీరకాయలో. ఫస్ట్లోనే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాసేపు అలా ఉడికాక అందులో నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, అప్పుడు సరిపోదన్నప్పుడు వాటర్ వేసుకోవచ్చు. చూసారా, బాగా కలిపేసుకొని కాసేపు ప్లే ప్లేట్ పెట్టి వదిలేద్దాము. అలాగే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నాను. చూసారా, బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ప్లేట్ పెట్టేద్దామండి. అప్పుడు బీరకాయలో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత సరిపోదనుకుంటే కానీ మనం తగినంత వాటర్ వేసుకోవచ్చు. ఇదిగో చూసారా, కొంచెం మగ్గింది కదా కలుపుతుండగానే. ఇప్పుడు ప్లేట్ పెట్టి టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా అయిందో. ఇదిగో చూడండి, అందులో ఎంత వాటర్ బయటకు వచ్చిందో. ఆల్మోస్ట్ మనకు కర్రీ రెడీ అయిపోయేట్టు అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం, తగినంత వాటర్ వేసుకుందాము. బీరకాయ ఇది బాగుంటుందండి, రాయలసీమ స్పెషల్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే పచ్చనగపప్పు బీరకాయ కర్రి చాలా బాగుంటుంది. ఎందులోకైనా అలా బా ఒదిగిపోతుంది అనమాట. రాగి సంగటికైనా రైస్కైనా రోటీలోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పుని కొంచెం ఉడకబెట్టుకున్న పప్పుని కచ్చాపచ్చాగా అలా నలిపేసుకుందాం. పప్పు కట్టి తీసుకొని చూసారా, మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చాపచ్చాగా అలా నలుపుకుంటే చాలన్నమాట. ఇదిగోండి, ఇలా సగం నలిగింది, సగం నలగలేదు కదండి. చూసారా, ఈ విధంగా తీసేసుకొని ఒకసారి బాగా గెంటి తీసుకొని కలిపేసుకుందాము. సైడ్స్లో అంతా ఉంటుంది కదండి, బాగా మధ్యలోకి తీసేసుకొని కలిపేసుకుందాం. ఇదిగో చూడండి, కచ్చాపచ్చాగా అయిపోయింది కదా, మరి నున్నగా లేదు, అలానే పప్పులుగా లేదు. కూర కూడా ఉడికిపోయింది కదండి, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ నలుపుకున్న పప్పుని కూరలోకి వేసేద్దాం, కర్రీలోకి. చూసారా, ఇప్పుడు రెండు కలిసి ఉడికాయంటే ఆ టేస్టే వేరేలా ఉంటుందన్నమాట, వేరే లెవెల్ అని చెప్పాలన్నమాట. చూసారా, బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి పచ్చనగపప్పు బీరకాయ కర్రి రెడీ అయిపోతుంది. అందులోనూ రాయలసీమ స్టైల్లో రెడీ అయిపోతుంది అనమాట. కాంబినేషన్ దేనికైనా కూడా సెట్ అయిపోతుంది ఈ కూర. చూసారా, ఉడికిపోయింది కదా, బాగా మెత్తగా వచ్చింది. వాటర్ అంతా కూడా కరెక్ట్గా అడిగి సరిపోయింది కర్రీకి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. రాగి సంగటికి, రైస్కి, రోటీలోకి, పూరీలోకి, అన్నిట్లోకి సరిపోతుంది. దేనికైనా కూడా నేను ఉన్నాను రెడీ, మీకెందుకు దిగులు అంటుందన్నమాట ఈ కూర. చూసారా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర రెండు వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని స్టవ్ కట్ చేసుకుందాం. చూసారా, స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేసామంటే ఆ స్మెల్ అంతా కూరలోకి అంతా వెళ్తుంది, కర్రీలోకి చాలా బాగుంటుంది అనమాట. చూసారా, స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే కానీ, అంటే ఇది మీరు ట్రై చేయండి, మీకు బాగా నచ్చింది అనుకుంటే కానీ వీడియోని షేర్ చేయండి.